హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది RVV tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసుకోండి. దేశీయ స్టాక్ మార్కెట్లో బడ్జెట్ జోష్ అస్సలు కనిపించడం లేదు. వాస్తవానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్ మూడు నెలల కాలంలోనే ఖర్చుల కోసం మాత్రమే ఉద్దేశించబడి ఉంటుంది. దీంతో ప్రజాకర్షణ అంశాలను పెద్దగా పొందపరచ బడ్జెట్ ప్రసంగం కొనసాగుతున్న సమయంలో స్వల్పంగా లాభాల్లో కొనసాగిన మార్కెట్ నిర్మలమ్మ ప్రసంగాన్ని ముగించే నాటికి ఎరుపెక్కాయి. మధ్యాహ్నం పన్నెండు ముప్పై మూడు గంటల సమయంలో బెంచ్ మార్క్ సూచి సెన్సెక్స్ ముప్పై ఎనిమిది పాయింట్ల మేర నష్టాల్లో కొనసాగుతుండగా మరో కీలక సూచి నిఫ్టీ ఇరవై మూడు పాయింట్లు కోల్పోయింది. Maruti, S B I Life, Cipla, Power Grid, H D F C Life, Mahindra and Mahindra, T C S, Eicher Motors, I T C, Bajaj Auto, Axis Bank, Hindustan Uni Unilever, real Reliance, H D F C Bank, N T P C, IndusInd Bank, I P C L కంపెనీల షేర్లు లాభాలతో టాప్ గెయినర్లుగా తమ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాయి. ఇదే క్రమంలో L T, Doctor Reddy's, L T I M, UltraTech Cements, O N G C, గ్రా Grasim, Wipro, Bharti Airtel, Tech Mahindra, Bajaj Finance, Britannia, Titan, Hindu Hindalco, Nestle, Coal India, Apollo Hospitals, Hero Motors company షేర్లు నష్టాల్లో టాప్ లూజర్లుగా కొనసాగుతున్నాయి.